అమెరికా పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే దిశగా పలు గ్లోబల్ టెక్ కంపెనీల ఉన్నతాధికారులతో వరుస సమావేశాలు నిర్వహించారు. విశాఖపట్నం, అమరావతిని భవిష్యత్ టెక్నాలజీల హబ్గా అభివృద్ధి చేయడంపై ఆయన దృష్టిని సారించారు. శాన్ ఫ్రాన్సిస్కోలో క్లౌడ్ సెక్యూరిటీ సంస్థ Z scaler C E O J Chowdary, Salesforce executive vice president Ramesh Ramesh రాగినేనితో లోకేష్ సమావేశమై విశాఖలో ఆర్ఎండి డెవలప్మెంట్ సెంటర్లు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. డేటా సిటీగా ఎదుగుతున్న విశాఖలో సైబర్ సెక్యూరిటీ, క్లౌడ్ సేవలకు విస్తృత అవకాశాలు ఉన్నాయని ఆయన వివరించారు. అమరావతిలో అభివృద్ధి చేస్తున్న క్వాంటమ్ వ్యాలీలో పరిశోధన సంస్థలు ఏర్పాటు చేయాలని రిగెట్టి కంప్యూటింగ్ సిటిఓ డేవిడ్ రివాస్ ను కోరగా, ఎంటర్టైన్మెంట్ సిటీలో భాగంగా నిర్మిస్తున్న క్రియేటర్ ల్యాండ్ లో నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని కన్వా ప్రతినిధులను ఆహ్వానించారు. గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులకు ప్రాధాన్యత ఇస్తున్న ఏపీ ప్రభుత్వం గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి అనుగుణంగా ఎలక్ట్రోలైజర్ తయారీ యూనిట్ను రాష్ట్ర పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఓఎంయు సంస్థ సిఎస్టిఓ చొక్కాలింగం కరుపయ్యను కోరింది. లోకేష్ ప్రస్తావించిన పెట్టుబడి అవకాశాలు, అభివృద్ధి పథకాలు, రాష్ట్ర మౌలిక వసతులపై ఈ టెక్ దిగ్గజాలు సానుకూలంగా స్పందించాయి. తమ యాజమాన్య బృందాలతో చర్చించి ప్రతిపాదనలు పరిశీలిస్తామని, భవిష్యత్ భాగస్వామ్య అవకాశాలు ముందుకు తీసుకెళ్లేందుకు ఆసక్తి వ్యక్తం చేశాయి.